Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను రెస్టారెంట్ style chicken dum biryani. నా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పక్కా కొలతలతో చూపిస్తాను నేను రెస్టారెంట్ chicken dum biryani. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ తీసుకుందాము. దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్లంతా కారం పొడి వేస్తున్నాను. అలాగే దాంట్లోకి ఒక టీ స్పూన్ ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ కప్పు నూనె, ముక్కాలు కప్పు పెరుగు, హాఫ్ బద్ద నిమ్మకాయ. ఇలా ఇవన్నీ వేసుకొని మ్యారినేట్ చేసి టైం ఉంటే గంట పాటు నానబెట్టండి, లేదంటే హాఫ్ అన్ అవర్ చాలు. ఇవన్నీ వేసి బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. ముక్కకు పట్టేటట్లు నేను చూపిస్తున్నవన్నీ వేసి బాగా కలపాలి. అలాగ నేను కలుపుతున్నాను చూడండి. అలాగా నేను చూపిస్తున్న విధంగా బాగా మ్యారినేట్ చేసి గంట పాటు పక్కన పెట్టుకోండి, లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా చాలు. ఇప్పుడు మనము ఒక గిన్నె తీసుకుందామండి బిర్యానీ చేయడానికి. దాంట్లోకి హాఫ్ కప్పు ఆయిల్ వేద్దాము. అలాగా హాఫ్ కప్పు ఆయిల్ వేసి మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని తీసుకొని వచ్చి మినిమం ట్వంటీ మినిట్స్ అండి మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ పెట్టండి. వేయి వేయించినాక ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టి అలాగే పెట్టండి ఆన్లోనే చికెన్ వేయించినది. అలా వేయించుకుంటున్నాం కదా, అలా వేయి బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. వేయిస్తేనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుందామండి. గిన్నెలోకి హాఫ్ గిన్నె వాటర్ తీసుకుంటున్నాను. ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూన్ అంతా బిర్యానీ మసాలా పౌడరు, అలాగే హాఫ్ స్పూన్ అంతా ధనియాల పొడి వేస్తున్నాను. అలాగా బిర్యా ఇప్పుడు హోల్ గరం మసాలాలు వేద్దామండి. నేనైతే మూడు లవంగాలు వేస్తున్నాను, రెండు చెక్కలు వేస్తున్నానండి, ఒక్క ఇలాచి వేస్తున్నాను, ఒక నాలుగు బిర్యానీ ఆకులు వేస్తున్నానండి. అలాగ వేసి కొద్దిగా ఆయిల్ వేయండి, అది స్కిప్ అయినట్లుంది. ఆయిల్ వేసి ఆయిల్ వేస్తే పొడి పొడిగా వస్తుంది రైస్. అలాగా మనము తెర ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసినాం కదా, అలాగా తెరలేటప్పుడు బియ్యం వేయాలి. అది హాఫ్ కేజీ బాస్మతి రైస్ అండి నేను తీసుకున్నది. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇది తెరులుతున్నప్పుడు వాటర్లోకి వేయాలండి. అలాగా వేయి వేయి వే వేసాం కదా. ఇప్పుడు నేను చూసుకుంటున్నాను, ఇంకా ఉడకలేదండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అండి ఉడకాల్సినది. బాగా పొంగుతున్నప్పుడు అన్నము చూసి అలా మెదిపి నేను ఒక మెతుకు తీసుకొని చూపిస్తాను చూడండి. అలాగా రెండు తునకలు అవుతుందంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిందండి. అలా ఉడికిన మిశ్రమాన్ని ఆల్రెడీ మనము వేయించి పెట్టుకున్నాం కదా చికెన్లోకి, ఈ అన్నం అంతా దాంట్లోకి తీసివేద్దామండి గెరిటతో.
అలాగా వేసేసాను చూడండి. Half K G basmati rice, half K G chicken చూడండి నేను తీసుకునేది క్వాంటిటీ. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి. తర్వాత ఇప్పుడు తీసేద్దాము. తీసేసి ఇప్పుడు దాంట్లోకి పుదీనా ఉంటే కొత్తిమీర, ఆయిల్, ఫ్రైడ్ ఆనియన్స్ వేయొచ్చండి మీకు ఇష్టమైతే. నేను వేయలేదు ఫ్రైడ్ ఆనియన్స్, నేను కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. మీకు ఇష్టమైతే నే నూనె కూడా వేయచ్చు. ఇప్పుడు నేను కాటన్ బట్ట తీసుకుంటున్నానండి. వాటర్లో పిండుకొని గట్టిగా పెట్టుకొని అలాగా పెట్టి ఇప్పుడు మూత మూత పెట్టి దాని మీద ఏదైనా బరువుగా పెట్టి పెట్టండి. దమ్కి ఇవ్వండి, దమ్ ఇవ్వండి బిర్యానీకి. హాఫ్ అన్ అవర్ పెట్టాలి చూడండి దమ్ము. నాలుగు వైపులా గిన్నెను అటు సైడు ఇటు సైడ్ అటు సైడ్ తిప్పుకుంటా మీడియం ఫ్లేమ్లోనే చిన్నగా సిమ్లోనే పెట్టి దమ్ ఇవ్వాలి చూడండి. అది మర్చిపోద్దండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు దమ్ అయిపోయిందండి, నేను తీస్తున్నాను చూడండి. అలాగా ఇప్పుడు బట్ట తీసేస్తున్నాను. బట్ట ఎందుకు వేస్తారంటే అన్నం విడుగుతుందండి, అందుకే వేస్తారు. ఇప్పుడు నేను తీస్తున్నాను చూడండి గెరిటతో. ఎంత బాగా వచ్చింది కదా, పొడి పొడిగా ఉంటుంది, పొడి పొడిగా వచ్చింది కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. రెస్టారెంట్కి వెళ్ళి వేలు వేలు డబ్బులు పెట్టనాల్సిన అవసరమే లేదు. నా స్టైల్లో ఒక్కసారి చేయండి రెస్టారెంట్ style chicken dum biryani. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel, support them friends. చాలా టేస్ట్.